ఏ వ్యక్తికైనా కూడా ఒక తల్లి దైవంతో సమానం అంటుంటారు. తల్లి దీవెనలు ఆశీర్వాదం ఉంటే ఎక్కడైనా ఎప్పుడైనా మనం సక్సెస్లోనే ఉంటాము అంటుంటారు పెద్దలు. తాజాగా andhra pradesh వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఈరోజు ముందుగా తాను ఇడుపులపాయకు వెళ్ళారు. తన తండ్రి ఘాటు వద్ద ప్రార్థించుకున్న తర్వాతే ఇక ప్రజల్లోకి వెళ్ళేందుకు సిద్ధం సభ, మేము సైతం సిద్ధం యాత్ర ప్రారంభించే ముందు ఆయన తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రార్థనలో పాల్గొన్నారు. అయితే ఇక్కడ ఒక ఎమోషనల్ ఘట్టం మనం చూసాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు తల్లి వైఎస్ విజయమ్మ కూడా ఈ ప్రేయర్లో పాల్గొన్నారు. నేరుగా తాను స్పీచ్ కూడా ఇచ్చారు. తాను తన కొడుకు దేవుడు అపార శక్తి ఇవ్వాలి అని, ఎన్నో కష్టాలు ఎన్నో ఒడిదొడుకుల మధ్య తన కొడుకు ప్రయాణిస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడి బలం తన వెంట ఉండాలి అని బలంగా విజయమ్మ గారు నమ్ముతూ తాను మాట్లాడారు. ఇక్కడ తాను మాట్లాడుతున్నప్పుడైతే చాలా ఎమోషనల్గానే విజయమ్మ గారు తన మాటలైతే మనకు కొనసాగాయి. అంటే తన లోపల చెప్పలేనంత ఒక ఉప్పొంగే బాధనైతే తనలో స్పష్టంగా కనిపించింది. ఒక్కడిని చేసి కుమారుడిని ఒక్కడిని చేసి కుటుంబం చీలిపోయింది. ఒకవైపున షర్మిల jagan వైపు బాణాలు వేస్తుంది, ఓవైపున వైఎస్కు సంబంధించిన కుటుంబ సభ్యుల్లో ఉన్న సునీత వీళ్ళు సైతం వివేకా గారి హత్య కేసును జగన్కు ముడిపెడుతూ వాళ్ళు నిందలు మోపుతున్నారు. అంటే ఇలాంటి చాలా కష్ట సమయంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అందరితో వీళ్ళంతా జతగట్టి వీళ్ళందరూ జగన్పై యుద్ధం చేస్తున్న క్రమంలో తల్లికి ఎంత ఆవేదన ఉంటుంది. ఒక తల్లిగా వైఎస్ విజయమ్మ కళ్ళల్లో ఈరోజు ఆ బాధ చూసాం. కొడుకును దగ్గరకు హత్తుకొని శబాష్ అని చెప్పి ఇక నువ్వు మేము సైతం సిద్ధం యాత్రకు వెళ్ళునానా, ఖచ్చితంగా విజయం నీ సొంతమవుతుంది అన్నట్టుగా తాను జగన్కు ఇచ్చిన గొప్ప మద్దతు ఈరోజు కోట్లాది andhra pradesh రాష్ట్ర ప్రజలకు ఎంతో స్ఫూర్తినైతే ఇచ్చింది. ఈ వీడియో చూసిన ఏ ఒక్కరైనా కూడా ఒకటి గుర్తుంచుకోండి, తల్లి ఆశీస్సులు తల్లి అండదండలు ఉన్న ఏ వ్యక్తి ఓడిపోడు, ఏ వ్యక్తి కిందికి దిగజారడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓవైపున తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, మరోవైపు తల్లికి ప్రేమ అనురాగం ఆప్యాయతతో కూడిన ఒక విలువలతో కూడిన వ్యక్తిగా jagan ఈరోజు ముద్రించబడమే కాదు, పేద ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలకు ఒక మాట ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మాట ఇచ్చే ముందు ఆలోచించాలి, ఇచ్చినాక నిలబెట్టుకునేదానికే అన్వేషించాలి తప్ప వెనకడుగు వెయ్యొద్దు. నీతి విలువలు అనే పదాలకు నిర్వచనంగా ఒక సీఎం ఉండడం అనేది దేశ చరిత్రలో కూడా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి మనం చూసి ఉండము, ఉండబోము. ఈరోజు మేము సైతం సిద్ధం అనే సభ ప్రొద్దుటూరు వేదికగా జరుగుతుంది. అఖండ తండోపతండాలుగా ప్రజానికం వచ్చారు. కేవలం స్వచ్ఛందంగా ప్రజలు ఇక్కడికి రావడం, jagan జెండాను పట్టడం, మళ్ళీ జగనే గెలవాలి అని వాళ్ళు అరవడం, ప్రజల అరుపుతో బస్సు యాత్ర అడుగడుగున ప్రజా జనంతో నిండిపోయిందని చెప్పాలి. అడుగుడా అడుగడుగున జనరంజక పాలన కోసం జైజేలు కొడుతూ జగన్కు పూల వర్షం కురిపిస్తున్న ప్రతి అడుగు మనం చూస్తున్నాము. పేద నుంచి ధనిక వరకు ప్రతి ఒక్కరూ కదిలి వస్తున్నారు జగన్ సభకు. జగన్ ఏం మాట్లాడతారు అనేది ఆసక్తిగా ఎదురుచూడడమే కాదు, నీ వెంట మేము కోట్లాది ప్రజలం నీ వెనకాల ఉన్నాము, నువ్వు సింగిల్వి కాదు, నీకు కోట్లాది మంది ప్రజానికం నీ వెంట ఉన్నాము అనే ఒక సంకేతము జనాలు ఎప్పటికప్పుడు జగన్ చెప్పింది చేసినట్టుగా చేయడం ఇక్కడ మరో గొప్ప వరం దేవుడు ఇచ్చిందని చెప్పాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తున్న ఈ ప్రొద్దుటూరు వేదికగా మేము సైతం సిద్ధం. రాబోయే 21 రోజులు ప్రతి నియోజకవర్గం పోతున్నారు, ఏకంగా జనంలోనే జగన్ ఉంటారు. దీన్ని బట్టే ప్రజానాయకుడిగా ప్రజల పరిపాలనగా ఏ స్థాయిలో తనకు గ్రౌండ్ లెవెల్లో అందుతుంది, ఇంకా ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నాయా అనే దానిపై కూడా లోపాలను సరిచేసుకునేందుకు కూడా ఇది గొప్పగా ఉపయోగపడుతుంది అయితే అనుకోవాలి. ఏదేమైనా మరికొద్దిసేపట్లో ప్రొద్దుటూరులో జగన్ భారీ బహిరంగ సభ ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా షేక్ అవుతుందని చెప్పాలి. డిజిటల్ వైజ్లో షేక్ అవుతుంది, పొలిటికల్గా షేక్ అవుతుంది. అందరి ఆసక్తి చూపి ఇప్పుడు జగన్ స్పీచ్ వైపే ఉంది.